చర్చకు రాని మానాల మోహన్ రెడ్డి, చర్చకు రాని మానాల మోహన్ రెడ్డి, చర్చకు రాని మానాల మోహన్ రెడ్డి, తప్పించుకున్న మానాల మోహన్ రెడ్డి, భయపడ్డ మానాల మోహన్ రెడ్డి, దాక్కున్న మానాల మోహన్ రెడ్డి,
ఏతుల మోహన్ రెడ్డి, ఏతుల మోహన్ రెడ్డి, ఏతులు వాళ్ళకే మోహన్ రెడ్డి, ఆ నీతులు వాళ్ళకే మోహన్ రెడ్డి, తొండ బిర్రు ఏడదాకంటే ఎనుగులు దాకనే అని ఉరికిన మోహన్ రెడ్డి. సిగ్గు సిగ్గు. నోరున్నా ఉరకకు, వచ్చి మాట్లాడు అయ్యా. పోలీస్ స్టేషన్ వస్తావా, ఏల్పూర్కి వస్తావా?
జై తెలంగాణ.
మోహన్ రెడ్డి సవాల్కు ప్రతి సవాల్గా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు వేల్పూర్లో రెడీగా ఉన్నాం. మమ్మల్ని అరెస్ట్ చేయించి భీమ్గల్ పోలీస్ స్టేషన్లో ఉంచినప్పటికీ మిగిలిన కార్యకర్తలందరూ వేల్పూర్లో రెడీగా ఉన్నారు. మోహన్ రెడ్డి గారు, మీరు ఎక్కడున్నారో వెంటనే రండి. మరి మీరు ఏదైతే గల్ఫ్ బాధితులకు ఇచ్చిన 5 లక్షలు ఇచ్చినామని చెప్పుకున్నారు కదా, వాళ్ళందరిని తీసుకొని వస్తామని చెప్పిర్రు. రానోళ్ళని తీసుకొని మేము కూడా వస్తున్నాం, వేల్పూర్లో కూర్చున్నాం, మీరు రండి. అట్లాగే దీంతో పాటు ప్రశాంత్ రెడ్డి మా నాయకుడి మీద మీరు గ్లోబల్ ప్రచారం అని అన్నారు, సిగ్గుమాలిన మాటలు అన్నారు, మరి నిస్సిగ్గుగా ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతున్నారని అన్నారు. మరి ఆ మాటలను మీరు వెనక్కి తీసుకోవాలా, లేకపోతే బాగుండదు. గ్లోబల్ ప్రచారం అని ఏదైతే అన్నారో అది మీదే గ్లోబల్స్ ప్రచారం, మీ సీఎంది గ్లోబల్స్ ప్రచారం, మీ కాంగ్రెస్ నాయకులది గ్లోబల్స్ ప్రచారం అని నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. ముఖ్యంగా రైతులకు రుణమాఫీ అన్నారు, ఎంతమందికి ఇచ్చిండ్రు? మరి రైతులకు వడ్లకు బోనస్ అన్నారు, ఎంతమందికి ఇచ్చిండ్రు? రైతు బంధు రైతులకు ఇచ్చిండ్రు, ఎంతమందికి ఇచ్చిండ్రు? మరి తులం బంగారము మహిళలకు ఇస్తామన్నారు, ఒక్క మహిళకు కూడా ఇయ్యలేరు. చదువుకునే ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తామన్నారు, ఒక్క ఆడపిల్లకు స్కూటీ ఇయ్యలేరు. పెన్షన్ రాని ప్రతి ఆడబిడ్డకు 2500 పెన్షన్ ఇస్తామన్నారు, ఒక్క ఆడపిల్లకు పెన్షన్ స్కూటీలు ఇవ్వలేదు. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మానాల మోహన్ రెడ్డి గారు ప్రశాంత్ రెడ్డి మీద వేల్పూర్కు సవాల్కు రావాలా, గల్ఫ్లో మరణించిన వారి కుటుంబాలకు 5 లక్షల రూపాయల ఎక్స్గ్రేసియా కాంగ్రెస్ పార్టీ చెల్లించింది అని సవాలు విసిరిండు. ఆ సవాలుకు ప్రతి సవాలుగా ఈరోజు మమ్మల్ని అరెస్ట్ చేయించి స్టేషన్లకు తీసుకొచ్చిర్రు. మా ఇంపార్టెంట్ కార్యకర్తలను తీసుకొచ్చి అరెస్ట్ చేసి ఇక్కడ కూర్చుండబెట్టిండ్రు. మరి మా మిగిలిన కార్యకర్తలు మీకోసము మీ సవాల్కు ప్రతి సవాలు స్వీకరించడానికి వేల్పూర్లో రెడీ ఉన్నారు. మానాల మోహన్ రెడ్డి గారు, మీరు ఎక్కడ దాక్కున్నారని నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా. మరి 5 లక్షల రూపాయల ఎక్స్గ్రేసియా మీరు ఇస్తే వాళ్ళని తీసుకొని మీరు వస్తామన్నారు కదా, మరి ఈరోజు ప్రశాంత్ రెడ్డి గారి పక్షాన రాని వాళ్ళని తీసుకొని మేము వస్తాం. ప్రశాంత్ రెడ్డి గారు చెప్పిన మాట అబద్ధమైతే నువ్వు రాజీనామా చేస్తా అన్నావు కదా, మరి నీవు రాజీనామా చేసేదాకా నీ ఎంబడబడి తరుముతాం. మీరు చెప్పింది ఇది ఒక్కటే కాదు బిడ్డ, నువ్వు ప్రశాంత్ రెడ్డి గారిని సిగ్గుమాలిన మాటలు, నిస్సిగ్గుగా గ్లోబల్స్ ప్రచారం అని మాట్లాడినావు. నీకు సిగ్గు, మానం, శరం ఏమన్నా ఉంటే నువ్వు ఇప్పుడు వేల్పూర్కు రా. నీ లీడరు, ఒక లీడరేమో మిగిలిన కార్యకర్తలందరినీ మోర్తాడుకు పిలిచి ఆడ భోజనాలు పెట్టించి అక్కడనే ఆపేసిండు. ఇంకో లీడరేమో హైదరాబాద్ ఆనే కూర్చున్నాడు. మరి ఇంకా మీ కార్యకర్తలకు మీకే శృతి లేదు, మీరు మా గురించి మాట్లాడతారా? ప్రశాంత్ రెడ్డి గారు చేసిన అభివృద్ధిని ప్రజలు గుర్తుంచుకుంటున్నారు. మీరు గ్లోబల్ ప్రచారం చేసిర్రు, నీ పార్టీ సీఎం, మీరు గ్లోబల్స్ ప్రచారం చేసుకున్నారు. ఈ ఒక్కటే గల్ఫ్ హామీ కాదు బిడ్డ, మీరు రుణమాఫీ చేస్తామని చెప్పిండ్రు. ఎంతమందికి రుణమాఫీ చేసిండ్రు? రైతులను నువ్వు తీసుకొని రా, వేల్పూర్కు రా, రుణమాఫీ కాని రైతులను మేము తీసుకొస్తాం. ఎంతమందికి మీరు రైతు బంధు ఇచ్చిండ్రు? వేల్పూర్కి తీసుకొని రా ఇప్పుడే. ఎంతమందికి రైతు బంధు రాలేదో మేము సిగ్గులేని మాటలు మీయి, గ్లోబల్ ప్రచారం మీది. ఒక్క మనిషికి, ఏ ఆడపిల్లకు నువ్వు తులం బంగారం ఇచ్చినావు బిడ్డ మానాల మోహన్ రెడ్డి? నువ్వు ఇక్కడ వేల్పూర్ కాదు, బాల్కొండ కాన్స్టిట్యున్సీలో అడుగు పెట్టనీయమని ఈ సందర్భంగా నిన్ను హెచ్చరిస్తా ఉన్నాం. ఏ ఆడపిల్లకు నువ్వు స్కూటీ ఇచ్చినావు? ఏ ఆడబిడ్డకు నువ్వు తులం బంగారం ఇచ్చినావు? ఎంతమంది రైతులకు రుణమాఫీ చేసినావు? ఎంతమంది రైతులకు రైతు బంధు ఇచ్చినావు? 4000 పెన్షన్ ఇస్తామని అన్నావు, ఆడబిడ్డలకు ఎంతమందికి ఇచ్చినావు? ముసలమ్మలకు, తాతలకు, వికలాంగులకు 6000 రూపాయలు ఇస్తామన్నావు, ఎంతమందికి ఇచ్చినావు? ఎవ్వరికి ఇయ్యలే, ఒక్క మనిషికి కూడా ఇయ్యలే. ఈ సందర్భంగా చెప్తున్నా, 6000 రూపాయల దివ్యాంగులకు ఇచ్చే పెన్షన్ ఒక్కొక్కకు ఇయ్యలే. బిడ్డ, ఇచ్చిందంటే తీసుకురా. మోహన్ రెడ్డి గారు, మేము మా వేల్పూర్ రమ్మంటావా? భీమ్గల్ అరెస్ట్ చేయించినావు, ఇక్కడ ఉన్నాం, రా తీసుకురా. మరి ఆడపిల్లలకి ఎంతమందికి స్కూటీలు ఇచ్చినావు? ఏ పెన్షన్ రాని ప్రతి ఆడబిడ్డకు 2500 పెన్షన్ ఇస్తామన్నావు, ఎంతమందికి ఇచ్చినావు? నువ్వు ఇక్కడికి వచ్చి వేల్పూర్కి వచ్చినాం, కూర్చున్నాం, దా మా కార్యకర్తలంతా వేల్పూర్లో ఉన్నారు, ఇంకా అరెస్ట్ చేయించిన వాళ్ళ మీద ఉన్నాం. నీ అధికార బలంతో అరెస్ట్ చేయించినావు కదా, ఈడ కూకున్నాం మేము. 10-20 మందిని ఈడ తీసుకొచ్చి పెట్టిండ్రు, ఇక్కడికి రా నువ్వు తీసుకొని, ఇప్పుడే నీకు సమాధానం చెప్తాం. మరి వరి బోనస్ ఎంతమందికి ఇచ్చినావు? వరి బోనస్ ఇచ్చిన మందిని నువ్వు తీసుకొని రా, ఇయ్యని వాళ్ళని మేము తీసుకొని వస్తాం. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ శరం లేదు, సిగ్గు లేదు ప్రశాంత్ రెడ్డికి. ప్రశాంత్ రెడ్డి, నీ లెక్క అడ్డమైన మాటలు మాట్లాడి అడ్డమైన నీ చరిత్ర మాకు తెలుసు. భీమ్గల్లో నీ చరిత్ర తెలుసు, బాల్కొండ కాన్స్టిట్యున్సీలో నీ చరిత్ర తెలుసు. మరి ఈ భీమ్గల్లో, ఈ బాల్కొండ కాన్స్టిట్యున్సీలో ప్రశాంత్ రెడ్డి గారి చరిత్ర కూడా ఈ ప్రజలకు తెలుసు. మరి ఈ చరిత్ర, నీ చరిత్ర, ప్రశాంత్ రెడ్డి గారి చరిత్రను మనం ఆడ వేల్పూర్లో మాట్లాడుకుందామా, మరి ఈ భీమ్గల్లో మాట్లాడుకుందామా? నువ్వు రావాలని సందర్భంగా దాక్కోకు. నువ్వెక్కడ దాక్కున్నా సరే నిన్ను ఈ మళ్ళా రేపో ఎల్లుండో మర్నాడో మళ్ళా నువ్వు తిరుగుతావు కదా, అప్పుడు నీ సంగతి చూస్తాం. ఈ ఘాటు స్పందనకు నువ్వు స్పందించకపోతే ఈ బాల్కొండ కాన్స్టిట్యున్సీలో నీకు అడ్రస్ లేకుండా చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా.
జై ప్రశాంత్ అన్న.
జై ప్రశాంత్ అన్న.
నాయకత్వం.